Vemana Padyam: పూర్వజన్మమందు పుణ్యంబు చేయని పాపి తా ధనంబు బడయలేడు విత్తమరచి కోయ వెదకిన చందంబు విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క అర్థం, పూర్వజన్మలో ఒక్క పుణ్యకార్యం కూడా చేయకుండా ఈ జన్మలో ధనధాన్యాలతో తులతూగాలి, స్వర్ణ సుఖాలు అనుభవించాలి అని కోరుకున్నంత మాత్రాన లభించవు అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యం మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి.